ప్రస్తుతం పిడుగు హరిబాబు గారు అయితే మనతో ఉన్నారు. పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా అయితే ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో అయితే వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఎలా జరుగుతుందండి?
చాలా ఉత్సాహంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. అన్ని సేవా కార్యక్రమాలే, ముఖ్యంగా చెట్లు మొక్కలు నాటడం, రక్తదానం, మెడికల్ క్యాంప్స్, నేత్ర శిబిరాలు, ఇటువంటి సేవా కార్యక్రమాలని ఇక్కడ జనసేన నాయకులు కార్యకర్తలు ముందుకు తీసుకెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే ఇష్టమో ప్రజలకు సేవ చేయటం అనే కార్యక్రమాన్ని ఇక్కడ విజయవంతంగా వీరందరూ ముందుకు తీసుకెళ్ళడం ఎంతో సంతోషదాయకం. ఈ నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేల మొక్కలను ఈ రోజును జన సైనికులు నాటుతున్నారు. అదేవిధంగా లెక్కలేనన్ని వైద్య శిబిరాలు ప్రతి చోట ఉదయం నుంచి జరుగుతూనే ఉన్నాయి. వందలాది మంది అందులో పాల్గొంటున్నారు, చికిత్సలు చేయించుకుంటున్నారు, టెస్టులు చేయించుకుంటున్నారు. పేదవారికి వైద్య సహాయం అందడం చాలా కష్టంగా ఉంటుంది. అటువంటి పేదవారికి ఇటువంటి శిబిరాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ప్రజలకు ఉపయోగపడే ఈ కార్యక్రమాలు చేస్తున్న జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలందరికీ పవన్ కళ్యాణ్ పక్ష పవన్ కళ్యాణ్ గారి పక్షాన, జనసేన పక్షాన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
డిప్యూటీ సీఎంగా మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నారు కదా సార్, ఈ మూడు మూడు నెలల పరిపాలనపై మీరు ఏ విధంగా చూస్తారు సార్?
ఈ పరిపాలన ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఒక నియంత పాలన పోయి ప్రజాస్వామ్యయుతమైన ప్రభుత్వం ఏర్పాటైంది. అందరూ స్వేచ్ఛగా ఉన్నారు. గతంలో అయితే బయటకు రావడానికి కూడా భయపడే సందర్భాలు ఉన్నాయి. ఏం జరుగుద్ది, ఎటు ఎటువంటి కేసులు పెడతారు అనే భయం ప్రజల్లో ప్రతి క్షణం ఉండేది. ఇప్పుడు ప్ర స్వేచ్ఛగా సంతోషంగా ప్రజలంతా ఉన్నారు. ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు చేసినాయో ఆ హామీలన్నీ నెరవేరుస్తున్నారు. ప్రజలంతా సంతోషంగా ఉన్నారు.
Thank you thank you sir. Pawan Kalyan గారు బర్త్డే ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు?
కన్నులో పండగ ఉందండి. ఈరోజు పవన్ కళ్యాణ్ బర్త్డే చేసుకుంటున్నాం మేము. మీ దివ్యాంగ సోదరి సోదరిమణులు కూడా అందరం వచ్చి ఈరోజు మార్నింగ్ మొక్కలు వేసాము. కొన్ని మొక్కలైన ప్లేస్లో దివ్యాంగుల ఇంటికి వెళ్ళి మొక్కలు కూడా ఇచ్చి వచ్చాము. అలాగే మన హరిప్రసాద్ సార్ని కూడా కలిసాము. సార్కి కూడా మేము మొక్క వేస్తున్నట్లు కూడా మేము ఫోటో తీసుకొని మేము అన్నీకి హ్యాపీ బర్త్డే చెప్పమని చెప్పాము. ఎందుకంటే ఆయన ఒక మంచి మనసున్న మహారాజు ఎవరంటే మా పవన్ అన్నయ్య, మా దేవుడు, మా దివ్యాంగుల పట్ల దేవుడు అంటే ఆయనే. ఎందుకంటే మా కోసం ఆలోచించి ఆయన తన హోదా మరిచి కింద కూర్చొని మా కష్టాలను సుఖాలను అన్నీ కూడా తీసుకున్న వ్యక్తి అంటే ఒక పవన్ అన్నయ్య. దివ్యాంగులు అంటే అసలు పక్కకే రాదు. అలాంటిదంటే ఆ ఘనత పవన్ కళ్యాణ్ గారు ఉంటుంది. మేము ఎప్పుడు కూడా అన్నీ మర్చిపోలేము. ఒక క్రేజీ హీరో, ఒక అధినేత, అసలు అలా కూర్చొని నీళ్ళపై కూర్చొని మాట్లాడారంటే.
అమ్మ, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. ఫస్ట్ టైం డిప్యూటీ సీఎంగా ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నారు. అయితే ఇక్కడ కొంతమంది ఏమంటున్నారంటే కళ్యాణ్ గారు ఇక్కడికి రావట్లేదు అంటున్నారు. ఏంటంటే పిఠాపురం నియోజకవర్గం?
ఏండి అన్నీ రావట్లేదంటే ఆయన పంపిస్తున్నారు కదా, హరిప్రసాద్ సార్ వచ్చారు, అలాగే మా ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు ఉన్నాం, కార్యకర్తలుగా మేము ఉన్నాం. అన్నయ్యకి చాలా బిజీ ఉన్నాయి, మీకు తెలుసు గత ప్రభుత్వం ఏం చేసిందో మీకు తెలుసు. ఆయన నెత్తి మీద ఒక కుంపటలాగా ఉన్నాయి అవన్నీ కూడా, ఒక్క రూపాయి కూడా లేకుండా చేసింది గత ప్రభుత్వం. అవన్నీ ఎలా చేయాలి, ఏం చేయాలని చెప్పి అన్నయ్య వీటి కోసం ఎక్కడి నుంచి నిధులు తీసుకురావాలి, ఎలా చేయాలి, మన పిఠాపురం నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచనలు ఉన్నారు. రాకపోవడం ఉండదండి. అన్నీ బర్త్డే అనేది తన ఏకాగ్రతంగా ఉండి ఒక ఈ రోజంతా ఒక సింగిల్గా ఆయన గడుపుతారు. అన్నీ
అయితే ఇప్పుడు మూడు నెలల పాలనలో ఏం అభివృద్ధి చేసింది అనుకుంటున్నారు? పిఠాపురం కానీ లేకపోతే మొత్తం రాష్ట్రం కానీ?
అన్నిటికన్నా ఫస్ట్ ఘనత మీకు నేను ఏమి ఇచ్చి నేను రావగలని అడిగారు. మాకు పెన్షన్ ఇచ్చారండి. పెన్షన్ ఇవ్వడానికి నేను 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 ఆడంబరాలుగా నేను చేసుకోను ఏమీని, నాకేమీ వద్దు, నేను నేను నాకు ఊరేగింపులు అవి వద్దు, నేను మీకు ఏమి ఇవ్వగలను అన్నారు. అలాగే మాకు మొదట వచ్చి పెన్షన్ ఇచ్చారండి. పెన్షన్ ఇచ్చినందుకు ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే అక్కడ నిజమైన వ్యక్తి తన ఆడంబరాలు పోరండి, ఎందుకంటే నేను గెలిచాక నేను ఏమి చేయగలను అన్నారు. మాకు పెన్షన్ ఇచ్చారు. అలాగే మీరు చూశారు మన పిఠాపురంలోని వరలక్ష్మి పూజకి మన అక్క చెల్లెలకి అందరికీ కూడా చీరలు కూడా పంచి
అయితే అక్కడ కొంతమందికి అందలేదు అంటున్నారండి.
అందరికీ అందాయండి. హండ్రెడ్ పర్సెంటేజ్ అందాయి, అందలేకపోవడం కాదండి. ఎందుకంటే టైం అనేది చాలా టైం అయిపోయింది. అయినా సరే వెయిట్ చేసిన వాళ్ళు కూడా చీరలు అందించి వచ్చామండి. అది ఏంటనేది కాదు, పవన్ అన్నయ్య మనకి ఈ విధంగా ఇచ్చారని చెప్పి ఆడపడుచులందరూ కూడా చాలా సంతోషం పడ్డారు.
లేదు అంటే చాలా మంది ఏమన్నారంటే చీరలు అందలేదు కాబట్టి అన్నారండి.
ఏంటి ఏంటి చీరలు అందలేదంటే అండి, ఒక ఒక్క మనిషి మూడు నాలుగు చీరలు తీసుకుంటే ఎలాగా అందించగలరండి?
వార్తలు వచ్చాయి కదండి.
ఒకసారి ఆలోచించండి.
మరి అలాంటప్పుడు కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఏమన్నట్టు అవుద్ది కదండి.
లేదండి, ఇవ్వకపోవడమే లేదని నేను లాస్ట్ వరకు ఉన్నానండి. అందలేని వాళ్ళు కూడా, టోకెన్ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ వెయ్యి చీరలు తెప్పించి మళ్ళీ ఇచ్చారండి. మా మా జన సైనికులు అందరూ కూడా ఉండి అక్కడ నించొని పని చేసి వెయ్యి చీరలు కూడా అందించారు. కావాలంటే మీరు అడగొచ్చండి.
అందరూ పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకాని పెట్టుకుంటారు, మీ బండి మీద చూస్తే డిప్యూటీ సీఎం గారు చెల్లెలని పెట్టుకున్నారు, ఏంటనేది?
ఆయన నాకు నా హార్ట్ అండి మా అన్నయ్య. ఎందుకంటే నేను ఆయన కోసం ఏదైనా చేస్తానండి. ఎందుకంటే ఆయన అన్నయ్య అంటే మా దేవుడు, దేవుడు అంటే మా గుండెల్లో ఉండిపోతాడు ఎప్పుడు కూడా చిరకాలం. మేము ప్రతిరోజు ఆయనకే పూజించుకుంటాం. ఎందుకంటే అందరూ దేవుడికి కని కనబడలేని కాదు, కనిపించే దేవుడు దండం పెట్టుకొని అనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మా దివ్యాంగుల పట్ల అంత ప్రేమ నాకు నాకు తెలిసి ఏ రాజకీయ నాయకులు కూడా మమ్మల్ని అలా చూడలేదండి. నాకు తెలిసి అయితే ఈ రాజ ఈ రాజకీయంలో పవన్ కళ్యాణ్ గారు మాత్రమే చూసారండి. అందుకే నాకు ఆయన అంటే అంత హార్ట్ అండి. నేను ఎప్పుడు కూడా నాకు గుండెల్లో ఉంటారండి పవన్ కళ్యాణ్ గారు. ఆయన నేను చెల్లెళ్ళు కూడా, అలాగే తంగిళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా అంతేనండి. పెద్దాన్ని ఎలాగైతే మమ్మల్ని చూస్తారో మా చిన్నన్ని గారు కూడా మమ్మల్ని అలాగే చూస్తారండి. మా దివ్యాంగ సోదరులు కూడా మనకి ఏ రా ఏ రాజకీయ నాయకులు కూడా అంతలా పట్టించుకోలేదు. ఒక జనసేన పార్టీ మాత్రం గుర్తించింది. అలాగే ఎన్నికల కమిటీలో కూడా నన్ను నియోజకవర్గం లెవెల్లో కమిటీ నెంబర్గా తీసుకుందంటే ఆ ఘనత ఒక జనసేన పార్టీకి మాత్రం ఉంటుందండి. హ్యాపీ బర్త్డే పవన్ అన్నయ్య.
జై జనసేన, జై జై జనసేన. అన్నయ్య ఎప్పుడు కూడా హ్యాపీగా నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ప్రజలే కావాలి, ప్రజలతోనే ఉంటారు అనుకుంటారు కాబట్టి.
హ్యాపీ బర్త్డే పవన్ అన్న,
ఇంకా ఇప్పుడు చెప్పండి,
పుట్టినరోజు శుభాకాంక్షలు పవన్ అన్న.
మీకు మీకు పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుందండి?
బాగానే ఉంది. ఆయన ఏం చేయగలడు అనుకున్నారు కదా, ఇప్పుడిప్పుడే కదా బయటకు వచ్చారు. ఇంకా ఉన్నాయి కదండి వచ్చే రోజులు, ఆయన చేసి రోజులు ఉన్నాయి, చేసి విధానం ఉంది. మన పిఠాపురాన్ని అభివృద్ధిలోకి తెస్తానని మాట ఇచ్చారు, ఆ అభివృద్ధిలోకి వస్తుంది నమ్మకం.
అంటే ఈ మూడు నెలల్లో ఏమి చేయలేదు అంటున్నారు కొంతమంది.
చేయలే చేయలేదు అంటే ఇప్పుడు పదవిలోకి ఎక్కగానే ఏదన్నా అయిపోతుంది సార్. అవి లావాదేవీలు ఉంటాయి కదా, అవన్నీ చూసుకుని బయటికి రావాలి ప్రతి ఒక్కలోనే. వచ్చాక ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది, ఈ మూడు నెలలకే ఏం చేసేస్తారు చెప్పండి?
అవును,
అవునా? అయి ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది, అప్పుడు ఆయన చెయ్యకపోతే మనం అడిగితే సరిపోతాం, ఈలాగా సరిపోలేం కదా సార్.
ఓకే.
ఈ మూడు నెలలకి ఏమైపోతుంది? ఈ ఐదు సంవత్సరాలు మనకి ఏమన్నా న్యాయం చేయకపోతే అన్నయ్య ఆ రోజున మాట ఇచ్చావు మాకు న్యాయం చేయలేదు అని మాట్లాడగలుగుతాం. ఇంకా మూడు నెలలకే మాకు అది చేయలేదు ఇది చేయలేదు అంటాం మంచిది కాదు.
మీకు నమ్మకం ఉందండి మీకు అభివృద్ధి చేస్తారని?
నమ్ముతున్నాం సార్.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు అయితే వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సభ్యులు అయితే మనతో ఉన్నారు. చెప్పండి, బర్త్డే సెలబ్రేషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి?
Birthday celebrations, medical camp, blood bank, తర్వాత I I I test, eye camp, మొత్తం మూడు పెట్టామండి మొత్తం. ఇది ఈ కార్యక్రమం ఇంత ఉత్సాహంగా చేస్తున్నారు జన సైనికులు, నాయకులు, వీర మహిళలు అందరు సపోర్ట్ తీసుకునే చేస్తున్నామండి మేమందరం. ఇది
ఓకే అండి. అయితే డిప్యూటీ సీఎం గారు బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నారు, మూడు నెలల పాలన ఎలా ఉందనుకుంటున్నారు?
మూడు నెలల పాటు బాగుంది, బాగుందండి, చాలా బాగుందండి.
మీకు ఏం నచ్చాయండి ఇప్పటి వరకు చేసిన వాటిలో?
అతను స్వచ్ఛందమైన పాలన బాగుందండి.
ఓకే,
బాగుందండి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటడం ఒకటి పెట్టారండి. ఇవాళ పొద్దున్న నుంచి అలా మొక్కలు గొల్లప్రోలుకి పంపించారండి. మొత్తం అన్ని రకాల మొక్కలు స్కూళ్ళు మొత్తం అందరికీ పట్టుకెళ్ళి ఇవ్వడం జరిగిందండి. అందరూ చాలా ఆనందంగా ఈ మొక్కలు అన్న మా కాన్సెప్ట్ చాలా బాగా ఇదేవారండి. జనాలు కూడా పొద్దున్న నుంచి కూడా అలాగా వచ్చి పట్టు వచ్చి పట్టుకెళ్తాం, ప్రతి వాళ్ళు కప్పెట్టడం చేయడం అంతా కూడా ఈ మొక్కల కార్యక్రమం కూడా బాగా సాగుతుందండి.
మే సెల్ ఆపండి, మే మే సెల్ ఆపండి. మరి ఈ మూడు నెలల్లోని కూడా ఏమి అభివృద్ధి జరగలేదని కొంతమంది అంటున్నారండి.
అంటున్నారండి. అలాగని వచ్చారు, చూశారు, చెప్పారు, పలానా పలానా చేయిస్తామని చెప్పారు. ఈసారి చేస్తారండి, అయిపోతాయండి మొత్తం అన్నీ.
ఇవన్నీ ఐదు సంవత్సరాలు అవుతాయి అనుకుంటున్నారా?
ఏమి ఉండవండి, మనం అనుకున్న దానికంటే ఎక్కువ అవుతాయని మేము అనుకుంటున్నామండి.
అయితే పిఠాపురం నియోజకవర్గ వాటర్గా ఈ బర్త్డే సందర్భంగా ఏం చెప్తారు?
బర్త్డే సందర్భంగా ఇవాళ మొక్కలు కప్పడం బాగా పవన్ కళ్యాణ్ గారికి అండి శుభాకాంక్షలు చెప్తామండి.
పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్తారండి?
బర్త్డే శుభాకాంక్షలు అండి పవన్ కళ్యాణ్ గారికి.
ఓకే, చెప్పండి, ఎలా ఉందండి ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్?
చాలా బాగుందండి. ఈ బర్త్డే సర్ప్రైజ్ అంటే పవన్ కళ్యాణ్ రెండో తారీఖు పుట్టినరోజు కార్యక్రమానికి కుర్రోళ్ళందరూ బ్లడ్ కార్యక్రమం ఇవ్వాలంటే అందరూ కూడా సహకరించాం. అదే రకంగా మొక్కల కార్యక్రమం సహకరించాం. మీరు అన్నారు చూసారా, డిప్యూటీ సీఎం గారు మూడు నెలల నుంచి వస్తున్నది, ఆయన ఎందుకని రావడం, మేము అందరూ ఉన్నాం కదండి ఇక్కడ. ఆయన ఏదో ఆదేశిస్తే చేయడానికి మేము అందరూ రెడీగా ఉన్నాం.
అయితే మీకు పవర్ ఉండదు కదండి.
ఎందుకు ఉండదండి పవర్? జనసేన ఆయన ఆయన పేరు చెప్తేనే పవర్ ఉంటుంది. ఆయన పవర్ లేదని ఎవరున్నారండి? ఆయన పేరు చెప్తేనే పవర్ ఉంటుంది. మేము ఏదైనా చేస్తాం సరే అండి. పవన్ కళ్యాణ్ గారు ఏవైనా సరే ఏదైతే ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేర్చి చక్కబెట్టి వెళ్తారండి ఇక్కడి నుంచి.
అయితే ఖజానాలో డబ్బులు లేవు అంటున్నారు, అది చేయగలరు అనుకుంటున్నారు. అంటే వాటర్గా మీరేమనుకుంటున్నారు?
ఖజానాలో డబ్బులు లేకపోయినా చేస్తారండి ఆయన. ఏంటి, ఆయన దగ్గర ఆ టాలెంట్ ఉంది. ఆయన ఇంకా పరికరాలు చాలా మందిని పరికరాలు అందరిని కూడా తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమాలన్నీ చక్కబెట్టి టాలెంట్ ఆయనలో ఉందండి. మేము
ఇప్పుడు బర్త్డే సెలబ్రేషన్స్ అంటే ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఒక సినిమా హీరోకి బర్త్డే సెలబ్రేషన్స్ లాగా జరుగుతాయి. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా జరుగుతుంది కదండి, సినిమాల్లో చూడాలనుకుంటున్నారా మళ్ళీ?
సినిమాల్లో మాకు వద్దండి, మాకు రాజకీయాల్లో చూస్తాం, సినిమాల్లో చూస్తాం, రెండు ఉన్నాయండి. రెండు రంగాలు చూస్తామండి. ఏంటంటే మేము రాజకీయాల్లో చూస్తాం, సినిమాలో చూస్తాం, రెండు ఉంటాయండి.
అతను ఆల్రౌండర్. అతను మొత్తం అన్నీ ఏది ఏ ఏ ఏంటంటే చేయ చేయగలడండి.
ఆల్రెడీ.
అంటే శ్రమించడం లేకి పొద్దున్న లేచి సాయంకాలం వరకు కూడా అతను శ్రమించే వ్యక్తి అతను. పవన్ కళ్యాణ్ గారు అంటే అతను కష్టజీవి అండి. అతనికి సుఖాల్లో ఉన్న అతను కష్టాల్లోనే తిరుగుతున్నాడు ఇప్పుడు. అతనికి ఇంత అవసరం లేదండి, సుఖాల్లో ఉండొచ్చండి. అతను మామూలుగా ఉంటే సుఖం అంతానే, కానీ అన్ని మన గురించి మన ప్రజల గురించి అంతా కూడా కష్టాల్లోకి వస్తున్నాడు. ఆ కష్టాలనే మా తన కష్టం కింద మలుచుకుంటున్నాడు. అతని వల్ల మన ప్రజలందరికీ సుభిక్షంగా ఉంటుంది, మన రా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా బాగుంటుందండి.
బ్లడ్ ఇచ్చారా మీరు?
ఇచ్చాను
ఓకే, మీరు బ్లడ్ ఇచ్చారండి?
ఇంకా లేదండి, ఇవ్వాలన్నా ఉద్యోగం ఇచ్చాను.
ఇచ్చాను.
ఎలా ఉందండి ఇక్కడ celebrations, birthday celebrations?
Birthday celebration చాలా సూపర్గా ఉందండి. అంటే ఇప్పుడు వరకు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు జరిగిందంతా ఒక ఎత్తు, ఈ ఈ పుట్టినరోజు ఒక ఎత్తుగా భావిస్తున్నాను. ఎంచేతంటే ఇప్పటి వరకు ఆయన ఒక సినిమా సెలబ్రిటీగా, ఒక అభిమానులుగా అందరూ సెలబ్రేట్ చేశారు. ఇప్పుడైతే మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఒక ఓటర్లుగానే కాదు, అభిమానంతోనే కాదు, చాలామంది ఇతర పార్టీ వాళ్ళు కూడా ఆయనకి ఎంతో అన్వయించుకుని చాలా ఇష్టంగా ఈ బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం, కంటి వైద్య శిబిరం, ఇవన్నీ కూడా మేము కార్యక్రమాలు శ్రీ జనసేవా సమితి ద్వారా మేము అందరూ ఆర్గనైజ్ చేసి చేస్తున్నామండి.
అయితే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రావట్లేదు, ఏం అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు కొంతమంది. అంటే మీరేమనుకుంటున్నారు వాటర్గా?
పవన్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వస్తారండి. వచ్చి ఏం చెప్తారు, ఇక్కడ సమస్య ఉన్నదనుకోండి, ఆ సమస్య నేను తర్వాత చేస్తానని చెప్పేసి పోవడానికి వచ్చి పోతే దానివల్ల ఉపయోగం ఉంటుందండి. సమస్య తీర్చిన తర్వాత ఆయన వస్తారండి. ఇప్పుడు చాలామంది అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, ఇంకా ఇక్కడ కనపడట్లేదు, ఇక్కడ రావట్లేదు, మనల్ని ఇంకా చూడడానికి రావట్లేదు అనుకుంటున్నారు. ఆయన వచ్చి చూసి ఏం చెప్పాలా, నేను మళ్ళీ వచ్చి చేస్తాను అనేకంటే సమస్య క్లియర్ చేయడానికి చేసేసిన తర్వాత వచ్చి కనపడితే
అయితే కొంతమంది ఏమంటున్నారంటే ఇక్కడ సమస్యలు కూడా ఆయన వరకు వెళ్ళట్లేదు అంటున్నారు.
లేదండి. ఇక్కడ ప్రతి పిన్ టు పిన్ను రాజకీయం ఏం జరుగుతుందో, నాయకులు ఏం జరుగుతుందో, కార్యకర్తలు ఏం జరుగుతుందో, ఉమ్మడి పొత్తు ధర్మంలో ఉమ్మడి కూటమిలో ఉన్న నాయకుల్లో ఏం జరుగుతుందో అన్నీ కూడా ఆయనకు తెలుసండి.
ఓకే,
ఆయనకి అన్నీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అన్నీ వెళ్తాయండి. అందులో ఆయనకు తెలియదంటూ ఏది ఉండదండి. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసండి.
ఆయన ప్రతి సమస్య మీద కూడా ఫోకస్ పెట్టి ఈ సమస్యని క్షుణ్ణంగా పరిశీలించడానికే ఆయన ఎక్కడున్నా సరే పిఠాపురం మీద ప్రత్యేక దృష్టి మాత్రం ఉంటుందండి. ఇక్కడ ఆయన ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం అన్నా, అటవీ శాఖ అన్నా, సైన్స్ అన్నా ఏదైనప్పటికీ పిఠాపురంలోకి ఆయన ఒక ప్రత్యేక దృష్టితో ఉంటారండి. ఎంచేతంటే ఆయన రాష్ట్రం అంతా చూసి విధానం ఒక ఎత్తు అయితే పిఠాపురం కొంచెం స్పెషల్గా చూసి విధానం ఒక ఎత్తు. ఎంచేతంటే ఇది ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన సొంత నియోజకవర్గంగా పెట్టి
అంటే పిఠాపురం నియోజకవర్గం దేశంలోనే నెంబర్ వన్గా చేస్తానన్నారు, చేస్తారని మీకు నమ్మకం ఉందా?
చేస్తున్నారండి, గ్యారంటీగా నమ్మకం ఉందండి. చేస్తానని నమ్మకం ఉన్నా కాబట్టి అండి. మొన్న న్యూస్లో చూసామండి, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గారు ఇక్కడ అపోలో హాస్పిటల్ గురించి ఇక్కడ మాట్లాడారండి.
అయితే కొంతమంది ఏమన్నారంటే అలాంటి కార్పొరేట్ హాస్పిటల్ వల్ల పేద ప్రజలకు ఉపయోగపడద్దా అని అడుగుతున్నారు.
తప్పనిసరి ఉపయోగపడుతుంది. ఎందుకు ఉపయోగపడుతుంది? ఇప్పుడు ఇక్కడ అపోలో హాస్పిటల్ పెట్టేది పేద పేద ప్రజల కోసమే అండి. ఇది కార్పొరేట్ హాస్పిటల్ అంటే డబ్బున్న వాళ్ళు వెళ్ళి అక్కడ వైద్యం చేయించుకున్నాక లేని వాళ్ళు వదిలేయడానికి కాదండి. ప్రత్యేకంగా పిఠాపురాన్ని దృష్టి పెట్టి ఇక్కడ హాస్పిటల్ కట్టించేది కూడా ఆయన ఈ స్వ స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడానికి చాలామంది పేదలు అందని వైద్యం అండి.
ఓకే
ఈ వైద్యం అనేది చిన్న చిన్న స్థాయి వాళ్ళకి అందనదండి. ఇది ఇది ప్రతి ఒక్కరికి అందడం కోసమే ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడానికి కృషి చేస్తున్నారండి.
ఓకే అండి. ఇక్కడ బ్లడ్ కూడా ఇస్తున్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీరు బ్లడ్ ఇస్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారి ఫ్యానా మీరు?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఏం కాదు, నాకు అసలు పాలిటిక్స్ అంటేనే ఏం తెలియదు. బట్ ఆ సార్ వచ్చిన తర్వాత అందరూ జనాలు అందరూ చెప్పడం వల్ల చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. అందులోని మా డాడీ ఇంట్రెస్ట్ చూపించి నాకు సపోర్ట్ చేయడం వల్ల ఇలా ఇవ్వడానికి వచ్చాను. ఇది ఫస్ట్ టైం ఇవ్వడం అనమాట. డెఫినెట్గా నేను సిక్స్ మంత్స్కి ఒకసారి ఇద్దామని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉందనుకుంటున్నారు మీరు? అంటే స్టూడెంట్గా చెప్పండి.
స్టూడెంట్గా అయితే చెప్పడానికి ఏం లేదు, సార్ గురించి తెలిసిందే. ఆయన పాలిటిక్స్ నుంచి రా రాకుండానే చాలా వరకు అతనికి చేయడానికి ట్రై చేశారు. డెఫినెట్గా ఇప్పుడు వచ్చారు కాబట్టి చాలా రిజల్ట్ ఉంటుందని నేను అంటున్నాను.
ఇప్పుడు డిప్యూటీ సీఎంగా బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. యాజ్ ఏ ఫ్యాన్గా కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఈ రోజు ఇలా బ్లడ్ డొనేట్ చేయడం ఇంకా హ్యాపీగా ఉంది.
ఓకే అండి, మరి విషెస్ చెప్తారా పవన్ కళ్యాణ్ గారు?
డెఫినెట్గా happy birthday sir, we love you.
okay, ఏ ఏ విధంగా ఉందండి ఇక్కడ ఇక్కడ చూస్తుంటే బర్త్డే సెలబ్రేషన్స్ అవి?
ఇది చాలా బాగుంది సార్. అందులోని పవన్ కళ్యాణ్ బట్టి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అభిమానంతో, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఉన్న ఇంట్రెస్ట్ తోటి ఆయన బట్టి చాలా చాలా బాగా నాయ కార్యకర్తలు అయితేనే ఎవరైతేనో.
అయితే చాలా మంది ఏమన్నారు, కళ్యాణ్ గారు ఇక్కడికి రావట్లేదని విమర్శిస్తున్నారు కొంతమంది.
కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తే అన్నీ చూసుకుంటే ఇప్పుడు ఆయన ఇచ్చిన పదవులే బోలెడు పదవులు ఇచ్చారండి. ఇప్పుడు అవి చూసుకుని ఇక్కడ చూసుకోవాలంటే అవ్వదు కదండి. ఇప్పుడు చిన్న చిన్న నాయకులు అంటే అవుద్దండి, పెద్ద నాయకులు అంటే అక్కడ చూసుకోవాలా. ఇక్కడ మామూలుగా ఎవరో కొంచెం ఎవరో పేరేంటి మర్రెడ్డి అని ఇలాంటి వాళ్ళు చూసుకుని నాయుడు గారు అని చూసుకుని చేస్తుంటారండి.
ఈ ఐదు సంవత్సరాల్లోనే ఆయన చెప్పినవన్నీ నెరవేరుస్తారనుకున్నారా?
బంగారులా అండి చేస్తారండి, కంపల్సరీ చేస్తారండి.
బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి కదండి, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఎలా ఉందండి పాలన? మూడు నెలల పాలన మీరు అభివృద్ధి చెందుద్ది అనుకుంటున్నారా?
డెఫినెట్గానండి, డెఫినెట్గా అభివృద్ధి చెందుతుందండి. ఎందుకంటే ఆయనకి రాజకీయాలు రాకముందే అభివృద్ధి చేశారండి చాలా ప్రజలకి. ఆయన ఇప్పుడు రాజకీయంలోకి వచ్చాడు, వచ్చిన తర్వాత అందరికీ సమన్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాం.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయండి ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో?
అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. మరి ఈరోజు చూసుకున్నట్లయితే మానవతా దృక్పథంతో ఆయన చేపట్టినటువంటి, మానవత్వంతో చేపట్టినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, మెడికల్ పరంగా అయినా కానీ, మెడికల్ శిబిరాలైనా కానీ, రక్తదాన శిబిరాలైనా కానీ, ఇలాగా ఐ క్యాంపులైనా, ఇలా పరిశుభ్రం, ఇలా చూసుకున్నట్లయితే పర్యావరణానికి అలాగే ఆరోగ్యానికి ఆయన ఇచ్చే ఇంపార్టెన్స్ ఎలా ఉంటుంది అనేది మా యొక్క జనసేన నాయకులు, వీర మహిళలు, అలాగే మా యొక్క కాన్స్టిట్యుయెన్సీ పీపుల్ అయినా కానీ అందరూ ఇచ్చే సపోర్ట్ ఉంటుందండి.
అయితే ఈ మూడు నెలల పాలన ఎలా ఉందండి?
ఏంటండి,
మూడు నెలల పాలన ఎలా ఉందండి? పవన్ కళ్యాణ్ గారు
మూడు నెలల పాలనలో మీరు చూసుకున్నట్లయితే మరి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు వారు ఏవైతే చేసి ఉన్నారో వా వాటన్నిటికీ కూడా ఒక క్రమబద్ధకంగా దాన్ని మనం డిమాలిష్ చేయాలి, మనం ఒక పరిపాలన సుపరిపాలన పరిపాలన అందించాలి అనే ఉద్దేశంతో ఆయన ప్రతి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో కూడా ఆయన తీసుకునే ఒక డిప్యూటీ సీఎంగా ఆయన తీసుకునే ప్రతి డెసిషన్స్లో కూడా మన పిఠాపురం ఎమ్మెల్యే గారి పిఠాపురం ఎమ్మెల్యే తరపున ఆయన మన పిఠాపురం నియోజకవర్గానికి అగ్రపీఠం వేస్తున్నారు. ప్రతి ఆలోచనలో కూడా మన పిఠాపురం నియోజకవర్గం డెవలప్ అవడం కోసం పైలట్ ప్రాజెక్టులైనా కానీ, మొన్న తీసుకున్నప్పుడు మన ఎస్ఎల్ఆర్ఎం ప్రాజెక్ట్ అయినా కానీ ఎఫ్ఏపాలెంలో పైలట్ ప్రాజెక్ట్గా అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ఆయన తన ఉనికి మన పిఠాపురం తరపున ఉన్నది అని చెప్పి ప్రతి సందర్భంలో కూడా తెలియపరచడం జరుగుతుందండి.
ఒక మహిళగా మొన్న మీరు వ్రతాలు అవి చేశారు కదా, వెళ్ళారు అక్కడికండి పిఠాపురం?
మొన్న
అయితే అక్కడ అందరికీ అందరూ చీరలు చాలా టోకెన్లు కొంతమందికి ఇచ్చారు అంటున్నారండి.
సార్ యాక్చువల్గా మనకి వరలక్ష్మి వ్రతం రోజు ఆ రోజు మొత్తం అంతా కూడా ఫోర్ సెగ్మెంట్స్ జరిగినాయండి. ఆ ఫోర్ సెగ్మెంట్స్ కూడా five, seven, nine, eleven. So ఈ టైం స్లాట్స్లో అక్కడ ఉన్నటువంటి మన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. అందరినీ రిసీవ్ చేసుకోవడం జరిగింది. మన పద్మ గారు అంటే నాగబాబు గారి సతీమణి గారు శ్రీమతి పద్మజ గారు కేవలం ఆవిడ ఒక ఐదు ఐదు గంటల క్రమంలో ఆవిడ రావడం జరిగింది. మొదటి కార్య మొదటి పూజ కార్యక్రమానికి ఆవిడ హాజరయ్యి, అలాగే అక్కడున్న ప్రతి ఒక్క మహిళకి ఆవిడ చేతి నుండి ప్రతి ఒక్కరికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి కానుక అందజేయాలి అనే ఉద్దేశంతో ప్రతి కవర్
అయితే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రావట్లేదు అంటున్నారు, చాలా మంది విమర్శిస్తున్నారు, ఇక్కడ పిఠాపురాన్ని పట్టించుకుంటలేదని.
లేదండి, ఇప్పుడు ఆయనకున్నటువంటి పోర్ట్ఫోలియోస్ ప్రకారంగా ఇప్పుడు ఆయన తీసుకున్నటువంటివి ఐదు. సో ఆ ఐదింటి మీద ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. And at the same time ఇక్కడ పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీలో జరిగే యాక్టివిటీస్ ఏమిటి, వాటు ఏ విధంగా ముందుకెళ్తే పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీ డెవలప్ అవుతుంది అనే ఆలోచనలోనే ఆయన ప్రతి నిమిషం వర్క్ చేస్తున్నారు. దాని ద్వారానే మాకు ఇక్కడ ఉన్నటువంటి రీజనల్గా ఉన్నటువంటి లీడర్స్ కూడా ఆయన ఇన్స్ట్రక్షన్స్ అందించడం జరుగుతుంది. ఆ విధంగానే వర్క్ చేయడం జరుగుతుంది.
ఓకే మేడం, అయితే పవన్ కళ్యాణ్ గారికి విశేషం చెప్తారా?
డెఫినెట్లీ అండి. Wish you happy wish you ఒకసారి wish you many more happy returns of the day deputy C M sir. Wish you all the good luck. మీరు ఇంకా మంచి సుపరిపాలన అందించాలని, మా పిఠాపురం నియోజకవర్గానికి ఇంకా ఇవన్నీ తే తేవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ పయనంలో మా ప్రయాణం ఎప్పుడూ కొనసాగుతుంది. జై జనసేన, జై హింద్.
పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారికి అంగరంగ వైభవంగా, అంటే ఇవాళ పదవి వచ్చిందని కదండి, పదవి రాకముందే అంగరంగ వైభవంగా జరిగింది. పదవి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో దానికి నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, దాని ఊహ అందనిది.
అయితే చాలా మంది ఏమంటున్నారంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు రావట్లేదు అంటున్నారండి.
పవన్ కళ్యాణ్ గారు ఓన్లీ పిఠాపురానికి కదండి ఎమ్మెల్యే, పిఠాపురానికి ఎమ్మెల్యే అనుకోండి ఎక్కడైనా వచ్చి వెళ్ళిపోవచ్చు. ఆయన కొన్ని బాధ్యతలు ఉన్నాయండి, మినిస్ట్రీలు ఇచ్చారు, పంచాయతీకని, సైన్స్ అండ్ టెక్నాలజీ అని, అటవీ శాఖ అని, ఇవన్నీ ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఎలా ఉంటుందండి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆయనకేమి పది ఆత్మలు ఏమి లేవు కదండి బ బయటకు వచ్చేసి పది చోట్ల తిరగడానికి.
మీకు పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఇష్టమా, రాజకీయాలు ఇష్టమా?
నాకు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఇష్టమే అండి. నాకు ఇప్పుడు ఇప్పుడు కాదు, పార్టీ పెట్టిన కాడి నుంచి మొదటగా
అంటే మీకు సినిమాలు చేస్తే ఇష్టమా, రాజకీయాలు?
సినిమాలు ఉంటే ఏదో కొంచెం ఖర్చులకు ఉండాలి కదండి, మరి పార్టీని నడపాలి, ఖర్చులకు ఉండాలి. ఎంత
కాదు కాదు, మీకు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చూడడం ఇష్టమా, రాజకీయంగా ఇష్టమా అండి?
నాకు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు గట్రా కాదండి, ఆయన ప్రశ్నించే తత్వం ఇష్టం అండి నాకు. ప్రతి దాన్ని ప్రశ్నించే తత్వం ఇష్టమయ్యి ఈ పార్టీలో మొదటిగా పిఠాపురం నియోజకవర్గంలోనే మొదటిగా జాయిన్ అవ్వడం కూడా జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కండువా కూడా నాకు మొదటిసారి వేశారు. ఫస్ట్ వేసింది పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న లిస్టుల్లో ఫస్ట్ ప్రయారిటీగా ఉన్న వ్యక్తినండి నేను. దాని విషయం గురించి మనం నేను చెప్పుకునే అవసరం లేదు. ఆ విషయంలో అయితే మటుకి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఈ ఈ కన్ను ఇష్టం ఆ కన్ను ఇష్టం అంటే రెండూ ఉండాలండి. మాకు సినిమాల్లోనూ ఉండాలి, సినిమాలు ఉండాలంటే పార్టీని పోషించాలి కదండి. ఇప్పటి వరకుని ఎంతో కొంత పని చేయకపోతే మనం మనం ఎవరైనా ఆస్తులు కొల్లగొట్టినాకైనా ఇదేమన్నా కుదిరే
ఓకే అండి, విషెస్ చెప్పండి అయితే పవన్ కళ్యాణ్ Wishes చెప్పండి, birthday wishes.
కుదురుతాయండి. దాన్ని బట్టి ఓకే అండి, thank you. Happy birthday sir Pawan Kalyan గారు. ఎప్పుడూ నిండు నూరేళ్ళు మీరు హ్యాపీగా ఉంటూ మమ్మల్ని అందరినీ ఒక ధర్మ పరిపాలన విధంగా నడపాలని కోరుకుంటూ మీ మొయిల నాగబాబు.
పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే సార్ మామూలుగానే ప్రభు పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు ఆయన అడుగుజాడల్లో ఈ కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా జరగడం అనేది జరుగుతుంది. గొల్లప్రోలు గర్ల్స్ హై స్కూల్లో ఒక I bank, అలాగే బ్లడ్ బ్లడ్ డొనేషన్, తర్వాత మెడికల్ క్యాంపింగ్ అనే ఇలా ప్రతి కార్యక్రమం మొక్కలు నాటడంతో సహా ప్రతిదీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి జనసేన నాయకులు, యువత, అలాగే జన సైనికులు కూడా.
అయితే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రావట్లేదని చాలా మంది అంటున్నారు, మీరు ఏ విధంగా చూస్తారు?
పవన్ కళ్యాణ్ గారు రావట్లేదంటే పవన్ కళ్యాణ్ గారు రావాలని ఆశించడం కన్నా ఆయన మమ్మల్ని చూస్తే చాలనే విధంగా మేము ఈ గొల్లప్రోలు పట్టణం నుండే కాదు, అలాగే చుట్టుపక్కల వివిధ మండలాల నుండి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆకాంక్షలు అంటూ ఉంటే ఆయన మా గురించి ప్రశ్నించి మా గురించి తిరిగే వ్యక్తి కాబట్టి ఆయన ఇక్కడ రాకపోయినా మమ్మల్ని చూస్తాడనే నమ్మకంతో మేము ప్రతి ఒక్కరు కూడా అడుగులేయడం జరుగుతుంది సార్.
ఓకే, విషెస్ చెప్పండి.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
Okay, thank you.
మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా మాకు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
గురుగారు, పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి?
సార్
నేను పట్టుకో.
బ బర్త్డే ప్రెజెంటేషన్ మన ఈ అందుకు సెలబ్రేషన్స్ అన్నీ కూడా చాలా గొప్పగా ప్రజలందరూ చాలా పండగ, నిజంగా ఇది ఒక పెద్ద పండగలా ఉంది. ఇవాళ ఇక్కడ గొల్లప్రోలు జడ్పీ హై స్కూల్లో, గర్ల్స్ హై స్కూల్లో రక్తదాన శిబిరం పెట్టారు, ఉచిత వైద్య శిబిరం, ఉచిత కంటి శిబిరం ఇవన్నీ పెట్టి ఈ ప్రజలకి సేవ చేయాలనే దృక్పథంతో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో ఇక
అయితే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం రావట్లేదని చాలా మంది విమర్శిస్తున్నారు, మీరేమంటారు?
అంటే ఆయన ప్రస్తుతం బిజీగా పరిపాలనలో ఉన్నారండి. ఆ పరిపాలన అంతా సెట్ చేయడానికి చూస్తున్నారు. కానీ ఇక్కడ ఆయన మాత్రం అక్కడ ఉన్న ఇక్కడికి రాకపోయినా ఇక్కడ మాత్రం అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. ఇక్కడ ఇన్ఛార్జీలకు కానీ, రాజకీయ నాయకులు కానీ, కార్యకర్తలకు కానీ గైడెన్స్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉన్నారండి. వస్తారండి అంటే ఆయన కూడా అన్నారు, ఏదైనా నేను చేసిన తర్వాత వస్తాను ఇక్కడికి, చేయకుండా వచ్చి ఏం చెప్పను నేను, నేను ఏదో పనులు చేసి ఇక్కడ డెవలప్మెంట్ చూపించి అప్పుడు నేను పిఠాపురం వచ్చి అందరికీ కలుస్తానని చెప్పేసి అన్నాడు. ఆ ఆ ఉద్దేశంతోనే ఆయన పరిపాలన అంతా సక్రమంగా జరగడానికి కోసం ప్రజారాజకీయంగా ఏ రకంగా పరిపాలన చేయాలని ఉద్దేశంతో ఆయన అంతా ప్లాన్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారితో పూర్తి బాగా కలిసి ఉండి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన గైడెన్స్తో పవన్ కళ్యాణ్ గారు ముందుకి సాగడం జరుగుతుందండి. పరిపాలనా విషయాల్లో చాలా
మూడు నెలల పాలన ఎలా ఉందండి?
మూడు పాలన నువ్వేళ్ల పాలన చూడండి. నిన్నే ముప్పై ఒకటో తారీఖున పెన్షన్లు ఇచ్చేశారు. గత ఐదు సంవత్సరాలు గొప్పలు చెప్పుకోవడం తప్ప ఎప్పుడైనా ఇచ్చారా? అలాగే ముప్ప ఒక్కరు ఫస్ట్ డే నాడే ninety five ninety six percent పెన్షన్లు అందజేస్తున్నారండి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. వాళ్ళు గొప్పలు చెప్పుకోవడం తప్ప ఐదు రోజులు పది రోజులు అలా ఉండేది. తర్వాత వాలంటీర్లు కూడా బెదిరించేవారు. వాలంటీర్ల వ్యవస్థ లేకపోతే ఈ నాశనం అయిపోతుంది, ఏమి చేయలేరు అన్నది కేవలం వీళ్ళిద్దరూ కూడా మంచి సమన్వయంతో ఇక్కడ చేసి చూపించారండి. కేవలం ఉద్యోగస్తులతో ఈ ఒక్క రోజులో ninety five ninety six percent పెన్షన్లు పంపిణీ చేసేస్తున్నారు. అంతేకాదు రోడ్ల డెవలప్మెంట్కి కూడా ఏడు వందల ఎనభై రూపాయలు మన పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ చేయించడం జరిగింది. ఇవన్నీ చూస్తున్నాం. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా రోడ్డు వేసిన పాపాలు పోలేదండి. ఈ రకంగా అలాగే రేషన్ కూడా సక్రమంగా పంపిణీ మామూలు జరుగుతుంది. ఇప్పుడు అందంగా జరిగే కార్యక్రమాలన్నీ బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు అన్న క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరణ చేసి బ్రహ్మాండంగా ఈరోజు భోజనాలు పేదవాళ్ళకి భోజనాలు పెడుతున్నారు, స్టూడెంట్స్కి, కూలి పని వాళ్ళకి, అలాగే అక్కడ చిరు వ్యాపారులకి, సైకిల్ మీద వ్యాపారాలు చేసే వీళ్ళందరికీ కూడా చాలా బాగుండేలాగా వాళ్ళందరూ సంతృప్తిగా కడుపు నిండా భోజనం చేసేలాగా ఏర్పాట్లు చేస్తూ ప్రజారంజకంగా పరిపాలన చేస్తుంది. ఇది ప్రజా పరిపాలన మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలనండి.
అయితే కొన్ని అరాచకాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో అని ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
అరాచకాలు వాళ్ళే సృష్టిస్తున్నారండి. వాళ్ళే సృష్టించి ఇవాళ జగన్ గారు మోటో ఎలా ఉందంటే ఈ గవర్నమెంట్ ఏ రకంగా దెబ్బ కొట్టాలి, ఏ రకంగా బ్యాడ్ నేమ్ తేవాలి, ఏ పరిశ్రమలు వచ్చినా సరే వాళ్ళని రానివ్వకుండా చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఈయనే ఎక్కడ రెచ్చగొట్టి వైసీపీ కార్యకర్తల్ని, ఈ జనసేన నాయకుల్ని కానీ అలాగే తెలుగుదేశం కార్యకర్తల్ని కానీ వీళ్ళు ఉసిగొలిపి వాళ్ళే కొట్టి తిరిగి మళ్ళీ అరాచకం అని చెప్పేసి చేస్తున్నారండి. నెల తిరగకుండానే ఢిల్లీ వెళ్ళి అయినా రాష్ట్రపతి పరిపాలన అని చెప్పేసి పెట్టాడు. ఏంటి ఈ ఐదు సంవత్సరాల అరాచకాలన్నీ మర్చిపోయాడు. ఈ అరాచకాలన్నీ ఆయన గొప్పగా కనిపిస్తున్నాయి. ఏ ఇవాళ ఆయన చెప్పేది ఏంటంటే విమర్శలకు చెప్తున్నానండి, రెండు వందలు రెండు వందల యాభై కుటుంబాల కంటే సాయం చేయలేను అన్నట్టు ఎవరు చంద్రబాబు నాయుడు గారు. ఏ లక్ష యాభై వేల మందికి రాత్రి భోజనాలు ఏర్పాటు చేశారు. అంటే ఈ రెండు వందల యాభై కుటుంబాలు కూడా లక్ష యాభై వేల భోజనాలు చేసేసాయా? అది ఇది బ్యాడ్ ప్రాపగాండా జరుగుతుంది కేవలం సాక్షిలోనే. అది దాన్ని కొంతమంది వ్యతిరేకస్తులు ఇలా చేస్తున్నారండి. కానీ అరాచక పరిపాలన లేదు. ఆయన కూడా మన పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కడ అరాచకం చేయొద్దు, ఎవరి మీద కక్షపూరితంగా ఉండొద్దు, మన చట్టపరంగా వెళదాం అనే చెప్తూ ఉన్నారు. ఆ రకంగానే ప్రజారంజకంగా పరిపాలన జరుగుతుందని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఎన్ని ఫేక్ అని చెప్పేసి నేను వినిపించుకుంటున్నానండి.
విశేష కళ్యాణ్ గారికి బర్త్డే విషెస్ చెప్తారా?
పవన్ కళ్యాణ్ గారికి బర్త్డే విషెస్ అండి. Many many happy returns of the day. మీరు చాలా సంతోషంగా ఇంకా బాగా ఎక్కువ సంవత్సరాలు జీవించి ప్రజలకి మంచి సేవ చేయాలని, ఇంకా అభివృద్ధి చెందాలని, భవిష్యత్తులో మీరు ముఖ్యమంత్రి కాకుండా అంతకంటే పెద్ద పదవులు కూడా చేపట్టాలని చెప్పేసి మా అందరి ఉద్దేశం అండి.
చెప్పాలంటే జనసేన కార్యకర్తలుగా, నాయకులుగా మాకు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వస్తుందంటేనే మాకు ఒక నెల ముందు నుంచే హడావిడి మొదలైపోద్దండి. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది. దానికి తోడుగా ఈ సంవత్సరం అయితే పవన్ కళ్యాణ్ గారు మొక్కలు పెంచండి, పరిశుభ్రతగా ఉంచండి అనే కార్యక్రమాలను ఒకటి మాకు ఒక మోటోగా పంపించడం, దాన్ని మేము శిరసావహించి ప్రభుత్వ స్కూల్లో కానీ ప్రభుత్వ స్థలాల్లో కానీ మొక్కలు పెంచడం, అంతేకాకుండా పరిశుభ్రతను కూడా పాటించడం అనేవి మేము ప్రధానంగా తీసుకున్నామండి. అదే కాకుండా ఈరోజు ప్రతి గ్రామంలోని రక్తదాన శిబిరాలు కానీ, ఉచిత కంటి వైద్య శిబిరాలు కానీ, ఉచిత ఆరోగ్య శిబిరాలు కానీ ఏర్పాటు చేసి నిరుపేదలకు ఎప్పుడు కూడా కాకినాడ కానీ పిఠాపురం కానీ ఇలా హాస్పిటల్లో చూపించుకోలేని ఇబ్బందులు పడే వాళ్ళకి ఈరోజు మేము ప్రాథమికంగా ఇక్కడ చికిత్స చూపించి చేపించే విధానం చేసే చేస్తున్నామండి.
అయితే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రావట్లేదని చాలా మంది విమర్శిస్తున్నారు, మీరేమంటారు?
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రావడం అనేది అది మ్యాటర్ కాదండి. ఏంటంటే అది అజ్ఞానంతో మాట్లాడే మాటలు. ఆయన రావసరం లేదండి. రాజు తలుచుకుంటే దెబ్బలు కొరవని ఆయన ఆజ్ఞ పంపిస్తే చాలండి. ఇక్కడ పరిపాలన, అభివృద్ధి, సంక్షేమం అన్నీ ఇక్కడికి వస్తున్నాయి. ఆయన ఒకడో మేము మా కోసం రావాలి తప్ప ఆయన ఆయన అభివృద్ధి పథకాలు వచ్చినప్పుడు ఆయన ఎక్కడున్నా మాకు ఒకటే అండి. ఆయన
అయితే మూడు నెలల పాలన ఎలా ఉందంటారు?
మూడు నెలల పాలన చాలా గొప్పగా ఉందండి, చాలా అద్భుతం. ఇంకోటి ఏంటంటే అండి, ఆయన ఒక పిఠాపురం నియోజకవర్గానికే ఎమ్మెల్యే కాదండి, ఇవాళ డిప్యూటీ సీఎం అండి. పిఠాపురాన్ని ఉండాలనే ఒక ఆలోచన తప్పండి. డిప్యూటీ సీఎం అంటే ఇవాళ రాష్ట్రాన్ని అంతా కూడా ఆయన చూసుకుని ఆయన యొక్క ఏ ఏ శాఖలకి మంత్రిగా ఉన్నాడో ఆ శాఖల్ని సుభిక్షంగా పరిపాలించవలసిన బాధ్యతలు కూడా ఆయన మీద ఉన్నాయి.
బర్త్డే విషయం చెప్పండి.
అది తెలుసుకుని వాళ్ళని ఎవరైనా సరే విమర్శించే వాళ్ళు విమర్శించవచ్చు, తప్పులేదు. ఈరోజు ఈరోజు దీన్ని తెలియజేసిందనగా మా నాయకుడు, అధినాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా మంచి ఇంకా అభివృద్ధి చెందుతూ మంచి మంచి పదవులను అధిరోహిస్తూ పార్టీని మరింత బలోపేతం చేసి కార్యకర్తల్ని, నాయకుల్ని కానీ ప్రజల సంక్షేమం కోసం ఇంకా దృష్టి పెట్టాలని కోరుకుంటూ జై జనసేన.